ప్రింట్ మీడియా అలాగే ప్రెస్ కానీ మీడియా మిత్రులందరికీ కూడా రాజమండ్రి చిరంజీవి చిరంజీవి యువత ప్రెసిడెంట్గా నా పేరు కొత్తపేట రాజా. గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మేము చిరంజీవి యువత పేరు మీద ఎన్నో రక్తదాన కార్యక్రమాలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, పూర్ పీపుల్ డొనేషన్ కానీ, అయితే అదర్ అవేకేషన్స్ అంటే చిరంజీవి గారి పిలుపు మేరకి ముప్పై సంవత్సరాలుగా మేము అభిమానంగా ఉన్న గత పాతి సంవత్సరాల నుంచి కూడా చాలా గట్టిగా ఆయన మీద అభిమానంతో మేము అందరం కూడా చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇప్పటికీ కొనసాగిస్తున్నాం కూడా ఆయన పేరు మీద. మరి నిన్న రాజానగరం కాన్స్టిట్యున్సీకి వచ్చి మా జక్కంపూడి ఫ్యామిలీ ఏదైతే ఉందో, jakkampudi Ganesh గారు కానీ, నా తమ్ముడు ఎమ్మెల్యే జక్కంపూడి రాజా కానీ, వారి ఫ్యామిలీ మీద కానీ ఏదైతే మరి మా అభిమాన హీరో జనసేన పార్టీ అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరి ఆయనకి తెలుసో తెలియకో మరి ఎవరు చెప్పించారో ఎవరు మాట్లాడించారో కూడా అర్థం కాని పరిస్థితి అది. మరి అది చాలా దారుణంగా నేనైతే ఖండిస్తున్నాను. అలాగే నా అభిమాన సంఘాలు కూడా ఈరోజు రాజమండ్రి అభిమాన సంఘాలు కానీ జిల్లా అభిమాన సంఘాల తరపున ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. ఈరోజు మమ్మల్ని అడగడా కూడా రాష్ట్ర చిరంజీవిత కూడా సరిపోదు. ఎందుకంటే మేము చేసిన సేవా కార్యక్రమాలు అటువంటివి ఇప్పుడు ఎవరి అభిమానం అన్నది ఖచ్చితంగా అందరికీ ఉంటుంది. ఒకరు జూనియర్ ఎన్టీఆర్ అభిమానం అవ్వచ్చు, ఇంకొకరు ప్రభాస్ అభిమానం అవ్వచ్చు, లేదా ఇంకొకరు మహేష్ బాబు అభిమానం అవ్వచ్చు. అలాగే మేము మెగా ఫ్యామిలీ అభిమానులు. అలాగే వ్యక్తిగతంగా వచ్చేటోడికి మరి మాకు సంబంధించినటువంటి రాజకీయ ఫ్యామిలీని ఇలా దూషించడం అన్నది చాలా తప్పు అని చెప్పేసి నేను ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాను. అది పైన ఎవరైనా సరే ఎలా రెస్పాండ్ అయినా కూడా మేమేమి పట్టించుకోవాల్సిన అవసరం కూడా మాకు లేదు. ఎందుకంటే ఇప్పుడు దాకా మేము భుజాల మీద మోసాం ఆయన చిరంజీవి గారిని, వాళ్ళ ఫ్యామిలీని కూడా భుజాల మీద మోస్తూనే ఉన్నాం, ఇంకా మోస్తాం కూడా జీవితాంతం. చిరంజీవి గారి కోసం మేము ప్రాణాలు ఇవ్వడానికి కూడా ఎప్పుడు సిద్ధమే. మరి మీడియా మిత్రులందరికీ ఈ సభా వేదిక మా చెప్పడం ఏంటంటే, మరి ఇదే జక్కంపూడి ఫ్యామిలీ రాజానగరం కాన్స్టిట్యున్సీలో ఎటువంటి అభివృద్ధి చేస్తుందో మీ అందరికీ కూడా తెలుసు, ప్రజలకు కూడా తెలుసు స్వచ్ఛందంగా. మరి ఈరోజు వచ్చి ఈ బ్లేడ్ బ్యాచ్లను లేకపోతే గంజాయి బ్యాచ్లను లేకపోతే ఏదో బెట్టింగ్ బ్యాచ్లను చెప్పేసి ఈయన్ని తప్పుదోవ పట్టించి పవన్ కళ్యాణ్ గారిని మరి ఆ మాటలతో వీళ్ళ కుటుంబాన్ని వేధించడం అనేది చాలా దారుణమని ఖచ్చితంగా నేను ఖండిస్తున్నాను. మరి ఇదే బత్తుల బలరామకృష్ణ గారికి నేనైతే చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాను అతనికి, ఏమంటే మీరు రాజకీయం చేయండి, రాజకీయాలు చేసేటప్పుడు వ్యక్తిగత దోషణలకు వెళ్ళొద్దు దయచేసి. మీ మీరు మీ ఇప్పుడు రాజకీయాలు అన్నాక ప్రత్యర్థులు ఉంటారు, ఎవరో బలం వాళ్ళు చూపించుకోవాలి, నిరూపించుకోవాలి తప్ప ఇలాగ వ్యక్తిగత దోషణలకు వెళ్ళి మరి ఇదే బత్తుల బలరామకృష్ణ గారు నా తమ్ముడు జక్కంపూడి గణేష్ని వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకోమని అడిగిన సందర్భాలు ఉన్నాయి. మరి అప్పుడు తెలీదా మీకు ఇది ఏం చేసేవాడో గణేష్?
ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి, అది కరెక్ట్ కాదు అది. మరి మీరు పెద్దలు, వయసులో పెద్దవారు, ఈరోజు ఆస్తుల్లో కూడా పెద్దవారే, మీరు ఖచ్చితంగా ఒప్పుకుంటాం. మీరు ఎలా సంపాదించండి మాకు అనవసరం. కానీ మీరు దయచేసి ఇటువంటి కుళ్ళి రాజకీయాలు, కుళ్ళి వ్యవహారాలు చేయొద్దు. మేమే బెంజ్కారులు ఎవరు తిరగట్లే ఇక్కడ, జక్కంపూడి ఫ్యామిలీ ఏం బెంజ్కారులు ఏం తిరగట్లా, సాధారణంగానే తిరుగుతున్నారు అందరూ కూడా. వాళ్ళకున్న స్థాయి బట్టి చాలా స్థా చక్కగా తిరుగుతున్నారు వాళ్ళు. ఇదే లక్ష్మీ నరసింహస్వామి గుడి కోరుకొండ మీకు తెలీదా? ఎవరు అభివృద్ధి చేశారో, ఎవరు ఏం చేశారో అక్కడ తెలీదా మీకు? ఇదే సీతానగరం సిమెంట్ రోడ్లు మరి ఈరోజు అలా ఉందంటే బైపాస్ రోడ్లో తయారు చేశారు దాన్ని అంతా కూడా. అలా ఖచ్చితంగా రాజనగరం అభివృద్ధికి వీళ్ళందరూ ముగ్గురు కూడా చాలా కష్టపడి ముగ్గురు ముగ్గురిని పక్కన పెడితే ఈరోజు రాజాబాబు భార్య అవ్వచ్చు, గణేష్ బాబు భార్య అవ్వచ్చు, వాళ్ళ రిలేషన్ అవ్వచ్చు, అందరూ కూడా కష్టపడుతున్నారు. ఏంటి ఈరోజు వాళ్ళకి ఈ కర్మ తప్పది. మీరు ఏదైనా వ్యక్తిగత దోషాలకు వెళ్ళొద్దు దయచేసి. ఏదైనా ఉంటే ఫేర్గా రండి, మీ బలం మీరు నిరూపించుకోండి. అక్కడ ఏదో జనసేన నాయకులు మీకు ఏదో వచ్చేస్తారు ఈరోజు, మీకు అసలు మీకు తెలుగుదేశం పార్టీ మీకు సపోర్ట్ చేయట్లేదు, అది గుర్తుంచుకోండి. మీరు పైకి యాక్ట్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. నేను ఏదో వేరేగా అంటున్నాను మీరు అనుకోవద్దు. మీరు చూస్తారు కదా మా విజయం ఎలా ఉంటుందో మీరు చూస్తారు, మా మెజారిటీ ఎలా ఉంటుందో చూస్తారు. జక్కంపూడి రాజా అన్నది మెజారిటీ ఎలా ఉన్నదో మీరు చూస్తారు ఖచ్చితంగా. ఇదే జన సైనికులు కూడా, జన సైనికులు కూడా మీకు చేయరు అక్కడ ఆ నియోజకవర్గంలో, రాజానగరం నియోజకవర్గంలో జన సైనికులు ఎవ్వరూ కూడా చేయరు వాళ్ళు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం మాకుంటుంది. అలాగే ఇక్కడ ఉన్న స్థానిక నాయకుల మీద కూడా మాకు ఆ ఫ్యామిలీలతో మాకు స్నేహ స్నేహ సంబంధాలు ఉంటాయి, మా కుటుంబాలతో మాకు ముడిపడి ఉంది ఇక్కడ. అభిమానాలు వేరు. ఇదేంటిది, ఇదే రాజకీయం అండి. ఈరోజు బ్లడ్ డొనేషన్లు అయ్యి ఇవ్వాలంటే ఎంతమందికి ఇస్తున్నాం మేము బ్లడ్ డొనేషన్లు? జక్కంపూడి బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత కొన్ని వేల మందికి ఇస్తున్నారు వాళ్ళు కూడా. అందరూ అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తాం. ఇలా తప్పుడు ప్రచారాలు చేసి మరి ఒక వ్యక్తిని మానసికంగా అంటే మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు, అది పై అది పై స్థాయి, మాకు మాకు అనవసరం అదంతా కూడా. మేము మేము బాధపడతాం. మరి ఒక వ్యక్తిని ఇలా బాధ పెట్టి చేసే వ్యవహారం అన్నది నేనైతే పూర్తిగా ఖండిస్తున్నాను. బత్తుల బలరామకృష్ణ మీరు ఒకటే గుర్తుంచుకోండి, జక్కంపూడి రాజా గెలుపు ఖాయం, బంపర్ మెజారిటీతో నెగ్గించుకునే బాధ్యత మాది. అక్కడ చిరంజీవి అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ, రామ్ చరణ్ అభిమానులు కానీ, టోటల్ మెగా ఫ్యామిలీ అభిమానులు అందరూ కూడా వీళ్ళ వెనకాలే ఉన్నారు, జక్కంపూడి ఫ్యామిలీ వెనకాలే ఉన్నారు ఖచ్చితంగా నేను చెప్పగలను. అలాగే కోరుకొండ నరసింహస్వామి గుడికి మీరు ఏమైనా ఇప్పటికొచ్చి ఖచ్చితంగా ఇప్పుడు వచ్చి మీరు ఎన్నిసార్లు వెళ్ళారు అక్కడికి? ఆ గుడి మెట్లు ఎన్నిసార్లు మీరు ఎక్కారు? అక్కడ అభివృద్ధి ఎన్నిసార్లు మీరు అసలు మీరు ఏం చేశారు? ఇప్పుడు గాదరాలలో కానీ మీరు మీరు చేసిన అభివృద్ధి ఏముంది చెప్పండి. అసలు మీరు ఏ అభివృద్ధి చేశారు? ఇంత బంగారాలు వేసుకుని రోడ్ల మీద కొత్త అవి అభివృద్ధి అంటారు దాన్ని. ఖాళీ మా మంగళసూత్రాల మీద వేసుకుని ఇళ్ళల్లో ఇంటింటిని తిరిగి దండాలు పెట్టుకొని తిరిగి వాళ్ళ అభివృద్ధి అంటే అది అభివృద్ధి. ఇంత బంగారం వేసుకుని తిరిగేస్తే అభివృద్ధి కాదు, బెంచ్కాలు తిరిగితే అభివృద్ధి కాదు. మీరు గమనించండి ఇవన్నీ కూడా. మీరు గతంలో ఏం చేశారు, మీరు గతంలో ఎలా తిరిగారు, ఇవన్నీ కూడా గమనించండి. ప్రతి ఒక్కరికి ఉంటాయి కోరికలు, అన్నీ ఉంటాయి, తప్పేం లేదు. ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిపోలే, పక్క లేదు ఎంపీ అయిపోలే, ఎవరి ఆశ వాళ్ళకి ఉంటుంది, ఎవరి స్థాయి వాళ్ళకి ఉంటుంది. కానీ స్థాయి మర్చిపోయి దయచేసి ఇక మీద ఇంకెప్పుడు ఇటువంటి తప్పుడు ప్రచారాలు మీరు చేయొద్దని, ఖచ్చితంగా మరి కోవిడ్ టైంలో మరి ఇదే గణేష్ బాబు, ఇదే రాజాబాబు మరి ఎంతమందికి ఎంత కార్యక్రమాలు చేశారండి. ఈరోజు సాయి హాస్పిటల్లో చెప్తారు, మీరు ఆలకించండి, మీకు మీడియా మిత్రులు అందరికీ కూడా తెలుసు ఎంతమంది మనం సహాయాలు ఎంతమందికి మనం అందించామో ఇవన్నీ కూడా అందరికీ తెలుసు. ఆసామాసిగా ఏం కాదండి అది. మరి ఇవన్నీ గమనించి మీరు ప్రజల్లోకి ఎలా ఎవరైతే వచ్చారో, ప్రజల్లో ఎవరు తిరుగుతున్నారు ఇవన్నీ కూడా మనం తెలుసుకొని మాట్లాడాలి. ఆయన మాజీ మినిస్టర్ రామ్మోహన్ రావు గారు, చిరంజీవి గారికిను రామ్మోహన్ రావు గారికి ఉన్న సంబంధం మీకు ఎవరికి తెలియకపోవచ్చు. చాలా డీ డీరెస్ట్ రిలేషన్ వాళ్ళది. ఎందుకంటే మేము నైంటీ ఫైవ్లో అల్లుడు మజాకా సినిమాకి వందో రోజు, అప్పుల్లో వంద రోజులు అంటే మళ్ళీ repeat movie, hundred days movie, hundred days function అంటే మళ్ళీ రిపీట్ మూవీ లెక్క. ఫస్ట్ డే ఎలా ఉంటుందో అలా ఉంటుంది సెకండ్ షో, సెకండ్ షో ఆ విధంగా ఉండేది. ఆ టైంలోనే మాకు రామ్మోహన్ రావు గారు ఎంతో మోరల్ సపోర్ట్ ఇచ్చి చక్కగా మేము రమ్మంటే కూర్చొని సినిమా చూసి, ఇద్దరు ముగ్గురు గన్మెన్లు ఉన్నా కూడా బయట కూర్చోంటే లేకపోతే మీరు పక్కకు కూర్చోని చెప్పి ఎంతో ఎంజాయ్ చేసి, వీళ్ళకున్న అనుబంధాలు వేరు. ఇలాగా కుటుంబాలు విడగొట్టే వ్యవహారాలు, ఈ టైప్ ఆఫ్ వ్యవహారాలు వద్దు. మీరు రాజకీయం రాజకీయంగా చేసుకోండి, ఎవరి దమ్మాలు చూపించుకుంటారు, తప్పేం లేదు ఇందులో. రాజకీయంగా ఇప్పుడు ప్రజల్లో ప్రజలు తెలుసు ఎవరు సేవ చేశారు ఎవరు చేయలేదు. ఆ సేవ చేసిన బట్టి ఇప్పుడు కొత్తగా వచ్చి నేను ఏదో చేస్తాను, ఏదో ఓడబడుస్తాను అంటే అది ఉంటుంది, అందరికీ ఉంటుంది, ఆ కోరికలు ఉంటాయి. సరే చూద్దాం. అది కూడా రాజానగరం కాన్స్టిట్యున్సీలో జక్కంపూడి ఫ్యామిలీ కొట్టే మగవాడు మళ్ళీ పుట్టాలి, ఇది నేను చెప్తున్నా పబ్లిక్గా.
జై జక్కంపూడి,
జై జక్కంపూడి.
జై జక్కంపూడి, జై జక్కంపూడి.
కళ్యాణ్ గారి మాటలను విమర్శిస్తాను, బత్తుల బలరామకృష్ణ గారి మాటలను కూడా విమర్శిస్తాను. ఎందుకంటే ఆయన మాట్లాడించింది ఎవరో మీకు తెలుసు, మీడియా మిత్రులందరికీ తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. మా అభిమాన నాయకుడు ఆయన. కాకపోతే ఇటువంటి తప్పిదాలు ఇక మీద చేయకూడదని చెప్పడం ఈ ప్రెస్ మీట్ అన్నది. ఆయన మేమైతే విమర్శించడం మేము సరిపోము, ఎందుకంటే ఆయన మా అభిమాన హీరో పవన్ కళ్యాణ్ గారు. చిరంజీవి గారు రక్తం ఇస్తాం, ప్రాణాలు కూడా ఇస్తాం. ఇంతకుముందు ఎన్నోసార్లు మీడియా మిత్రులు కూడా చెప్పాం, ఇప్పటికి మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాం, మీ అందరికీ కూడా తెలుసు. అందరినీ కలుపుకెళ్ళే చేస్తాం మేము వ్యవహారం అన్నది.
అంటే నన్ను
రేపటి నుంచి ఆ సేవా కార్యక్రమం కొనసాగుతాయండి.
హండ్రెడ్ పర్సెంట్ అన్న, మేము చచ్చేదాకా చేస్తూనే ఉంటాం
కాదండి రాజా గారు, ఇప్పుడు నన్ను ప్రశ్నించే వాళ్ళు నా మనుషులు కాదు అని చెప్పి పవన్ కళ్యాణ్ అన్నారు. మీరు ప్రశ్నిస్తున్నారు
అన్నా. అంటే పూర్తిగా వెళ్ళిపోకూడదు, అంటే ఇంతటితో నేను క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ వెళ్తే ఒక సింపుల్ కాదు చెప్తున్నాను మీకు. అంటే సింపుల్ టెన్ ఇయర్స్ అయింది మనం పార్టీ పెట్టి, జనసేన పార్టీ పెట్టి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు ఉన్నారా? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అధ్యక్షులు ఉన్నారా? ఒక గ్రామస్థాయి బూత్ ఉందా? ఒక గ్రామస్థాయి కమిటీ ఉందా? ఏమీ లేకుండా మమ్మల్ని మీరు ఎలాగో ఒక నియోజకవర్గంలో ఎనిమిది వందల మంది పెట్టి మీరు బూత్ స్థాయి లేకుండా నేను ఎలా పెట్టమని అడుగుతున్నారు మీరు? ఏ విధంగా అడుగుతున్నారు సార్ మీరు? మీరు పెట్టారా అసలు? మాకు గ్రామ స్థాయి కానీ కమిటీలు కానీ మాకు వేసారా? వేసిన కమిటీలు కూడా బ్లాక్ టికెట్లు అమ్ముకునే వాడికి, బ్రోకరేజం చేసే వాళ్ళకి ఈ కమిటీలు వేసారు మీరు.
మరి అదే ప్రశ్నించద్దు అంటున్నారు ఆయన.
మరి ఇప్పటివరకు ఎందుకు మీరు ప్రశ్నించలేదు?
అదే ప్రశ్నించద్దు అంటాడు.
అదే సార్, అందుకే కదా సార్ మేము ఇరవై నాలుగు సీట్లు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాం పద్దెనిమిది సీట్లకి.
ఇరవై
ఇరవై అదే
ఇరవై ఒకటి, అందులో పదకొండు మళ్ళీ టీడీపీ ఒకటి.
వాళ్ళే కదా మళ్ళీ వచ్చిన వాళ్ళు.
అటు ఇటు
ఇప్పుడు ఇదంతా ఏంటి మిక్స్డ్ మిక్స్డ్ బిర్యానీ సార్ ఇదంతా. మనం ఒక దమ్ బిర్యానీ తిందామని వెళ్తాం, అది అది అక్కడ లేదనుకోండి, ఇది ఇచ్చేయండి ఏదో రెడీమేడ్ ఏంటి ఫ్రై ఫ్రైడ్ రైస్ లేకపోతే మిక్స్డ్ బిర్యానీ ఇచ్చామంటాం. అక్కడికి వెళ్ళారు, మిక్స్డ్ బిర్యానీ పెట్టేసాడు చంద్రబాబు నాయుడు గారు, అది తింటున్నారు ఈయన, తప్పే ఉంది.
కాబట్టి రాజకీయంగా చిరంజీవి గారి ఆలోచనలు మీరు గౌరవిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా ఉన్నా
మరి అలాంటప్పుడు నన్ను చిరంజీవి గారు కూర్చోబెట్టి పంచకర్ల రమేష్ రెడ్డి, సీఎం రమేష్ గారు కూర్చోబెట్టి వ్యాఖ్యానించారు అన్నారు కదా.
అన్నా. మీరు నేను మీ ఇంటికి వస్తానన్నా, మీరు టీయో కాఫీ ఇచ్చి పంపిస్తారా లేకపోతే నేను వద్దు బయటకు వెళ్ళిపోండి అంటారా?
సారండి, ఇప్పుడు మీరు అన్నది పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్నదమ్ముల బిడ్డలు వాళ్ళందరూ వచ్చి పొద్దున ఇదే బత్తులు ప్రచారం చేశారనుకోండి, అప్పుడు మీ వ్యవహార శైలి ఏం చెప్తారు?
ఎవరు ఏం చేసేది లేదన్నా, అప్పుడు ప్రజలు ప్రజలు డిసైడ్ చేస్తారు.
రాజకీయ
అది అక్కడ అభివృద్ధి చేసిన నాయకుల్ని వాళ్ళు ఎంచుకుంటారు ఖచ్చితంగా. అంటే మా మా నాయకత్వం వరకు, మా అభిమాన సంఘాల వరకు మేము జక్కంపూడి ఫ్యామిలీని బలపరుస్తున్నాం. ఇప్పుడు ఇతరులు ఇంకా ఉన్నారు అభిమానులు, ఎవరు లేరు నేను అన్నాను. ఇప్పుడు అక్కడ వై శ్రీనివాస్ ఉండొచ్చు, నా సీనియర్, నాతో పాటు ఒక స్నేహితుడు జర్నీ బాబీ, వాళ్ళ ఫాదర్, మేము అందరం స్నేహితులం.
జర్నీ
వీళ్ళు కుర్రోడు, మేము ప్రోత్సహిస్తున్నాం, చేయండి తప్పేముంది, ఎవరు వచ్చినా మేము ప్రోత్సహిస్తాం ఖచ్చితంగా.
ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ పవన్ కళ్యాణ్ చదువుతున్నారన్నారు, కానీ కానీ ప్రథమంగా ఆ సీట్ని అనౌన్స్ చేశాడు కదా అతను, రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటి సీట్ అదే అనౌన్స్ చేశాడు.
Hundred percent hundred percent sir. అదే సార్, ఇదే కందుల దుర్గేష్ గారు సీట్ అనౌన్స్ చేసిన ఆయన వెనక్కి వెళ్ళిపోయారు కదా సార్. ఈయన కదా స్వయంగా అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు ఇక్కడ అనౌన్స్ చేసి వెళ్ళి ఆ సీట్ ఇవ్వలేని స్థాయికి వెళ్ళిపోయారంటే ఇంకా ఆయన పార్టీ ఎందుకు పెట్టినట్టు, మరి ఎందుకు పార్టీ నడుస్తుందో నాకు అర్థం కాల. చిత్రం ఇది.
అంటే ఆయన చేంజ్ ముందు కొట్టారు, ఈయన తర్వాత కొట్టలేదు అన్నది ఉంది.
ఏ సార్
ఆయన చిల్లర కొట్టారు, ఈయన కొట్టలేదు.
అది మరి అది పర్సనల్ విషయాలన్నా,
అదే వచ్చుంటుంది.
వాస్తవం కాదు.
ఏమన్నా అది నాకు తెలియదు అన్న. అన్న చాలా పవన్ కళ్యాణ్ గారిని నేనైతే వ్యక్తిగతంగా మేము చాలా అభిమానులం.
అంటే బత్తుల బలరామకృష్ణ ఎవరు? బత్తుల బలరామకృష్ణ ఎవరు? కందుల దుర్గేష్ ఎవరు? కందుల దుర్గేష్ ముందు నుంచి ఉన్నాడు.
పవన్ కళ్యాణ్ మనుషులే కదా.
దుర్గేష్ ఒక దుర్గేష్ ఒక మంచి నాయకుడు అన్న, ఆయన
ముందు నుంచే
మరి ఎందుకు అవ్వలేదు?
మంచి వ్యక్తిత్వం కూడా ఉంది ఆయనకి.
పక్కన
ఫస్ట్ ఇవ్వాలి, ఆయనకి ఇవ్వాలని సీటు.
మరి ఫస్ట్ ఆయనకే అనౌన్స్ చేయాలి, జిల్లా అధ్యక్షుడు ఆయన, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఆయన. మరి ఒక పార్టీ జిల్లా అధ్యక్షుడు సీటు అతనే అనౌన్స్ చేసుకోవాలని పరిస్థితి వచ్చి
మరి మీరు ప్రశ్నించకపోతే ఎలాగా?
ఆయన మమ్మల్ని ప్రశ్నిస్తున్నది, మేం ప్రశ్నించమన్నా, ఆయన మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు.
ఇప్పటివరకు ఏం చేస్తున్నారు?
చెప్పండి
ఫైనల్ గా పవన్ కళ్యాణ్
ఇప్పటివరకు ఎన్నాళ్ళు మీకు రాలేదా? దుర్గేష్ సీట్ ఇవ్వలేదా? తెలియలేదు మీకు?
అన్నా. మేము జక్కంపూడి ఫ్యామిలీ కోసం మాట్లాడక ఇక్కడికి వచ్చాను.
అవునన్నా, మరి దుర్గేష్ సీట్ ఇవ్వలేదు మీరు.
వ్యక్తిగతంగా కానీ మెగా ఫ్యామిలీ కోసం కానీ మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా మెగా ఫ్యామిలీ మేము బ్లడ్ పెడతాం, మేము బ్లడ్ పెడతాం, మీకు తెలుసు కదా.
నేను మాట్లాడను, మెగా ఫ్యామిలీ ఎవరు తిట్టినా మీరు మాట్లాడరు. ఎందుకు పెడతారు మీకు? అయిపోయింది.
అంటే జాగృతి ఇచ్చేస్తారు బ్లడ్.
ఏదన్నా
పవన్ కళ్యాణ్ తిట్టినప్పుడు ఈ షాప్లో ఎవరు కనపడలేదు.
చెప్పాను.
అన్న రాజకీయాలు ఎలా ఉన్నాయన్న తెలియదే ఉందా?
ఇవాళ నగరం నియోజకవర్గం ఏదైతే ఉందో జక్కంపూడి రాజా వారు వన్ సైడ్ అండి. బత్తుల బలరామకృష్ణ అనే వ్యక్తి రాజకీయంలో ఇవాళ ప్రత్యర్థి అయ్యి ఉండొచ్చు, కానీ అతను చేసే రాజకీయం వేరు. ఇవాళ జక్కంపూడి ఫ్యామిలీ అంతా కూడా ఆ ఫ్యామిలీ అంతా కూడా ఇండే నియోజకవర్గంలో తిరుగుతున్నారండి. అండర్ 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 వర్క్ చేస్తూ వాళ్ళు ఇవాళ ప్రతిరోజు నియోజకవర్గంలో ఉంటున్నారండి. బత్తుల బలరామకృష్ణ అన్న అతనికి రాజకీయం తెలియదు. రాజకీయంలో ఇవాళ కూడా చివరిలోనే ఉంటాడు తప్ప ఇవాళ గెలిచే సీట్ రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో మొట్టమొదటి గెలిచే సీట్ రాజానగర్ నియోజకవర్గం, అది జక్కంపూడి రాజా అండి. అత్యధిక మెజార్టీతో నెగ్గుతాడు. పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తిని తప్పుదోవ పట్టించి నిన్న జరిగినటువంటి పరిణామం ఏదైతే ఉందో తప్పుడు స్క్రిప్ట్ ఇచ్చి చదివించారు తప్ప నిజంగా జక్కంపూడి ఫ్యామిలీ అంటే ఆయనకి కూడా అభిమానం ఉందండి. ఇది రాజకీయంలో యుద్ధం కనుక ఆ యుద్ధంలో మాట్లాడడం తప్పదో, మాట్లాడి ఉంటారు ఆయన కూడా తెలుసుకుంటారు. ఆయన రథం దిగిన తర్వాత అనుకున్నట్టు అయ్యో నేను తప్పు మాట్లాడేమో అనిపించి ఉంటది కూడా పవన్ కళ్యాణ్ గారికి. దయచేసి పవన్ కళ్యాణ్ గారిని తప్పుడు రూట్ పట్టించొద్దండి. కానీ ఇవాళ ఆయన నిజంగా నిన్న మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నా కూడా ఇవాళ ప్రజల్లోకి ఆ రాజాబాబు మీద సానుభూతి వెళ్ళిందండి. తప్పుడు మ్యాటర్ తప్పుడు సంకేతాలతో వీళ్ళు గెలుచుదాం, ఇంకా రాజాబాబుని ఓడిద్దాం అనుకుంటున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో రాజాబాబు ఓడిపోడండి, అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు. ఇదే ఇదే మిత్రుల్ని, మీడియా మిత్రుల్ని మళ్ళా కేకేసి రాజా రాజా సంస్థలో మీ అందరికీ కూడా మేము మనందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటామండి.
ఖచ్చితంగా.
జై జక్కంపూడి, జై జక్కంపూడి.
జై జక్కంపూడి, జై జక్కంపూడి.
రోజు కూడా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఏకైక నాయుడు రాజానగరం నియోజకవర్గం జక్కంపూడి రామారావు. తర్వాత విజయలక్ష్మి గారు, తర్వాత మా జక్కంపూడి రాజాబాబు. ఈ రోజు దాకా నియోజకవర్గ అభివృద్ధికి సీతానగరం మండలం, కోరుకొండ మండలం. సీతానగరం మండలంలో గత రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, ఈ విధంగా ఈ రోడ్డు ఏ విధంగా ఉంది. మాకు ఇన్వెస్ట్గా సిటీ బస్సులు ఉండి ఆ రోడ్లో సిటీ బస్సు వెళ్ళాలన్నా బస్సు వెళ్ళాలన్నా పరిగెట్టేది. ఈ రోజు రోడ్లు ఏ విధంగా తొంభై మూడు కోట్లు తొంభై మూడు కోట్లతో చేసిన కార్యక్రమం అది.
నూట నాలుగు నూట నాలుగు
అలాగే అది తర్వాత నూట నలభై రెండు కోట్లు ఉంది. ఏ విధంగా జరిగింది. బత్తుల బలరామకృష్ణ గారు అనే వ్యక్తి ఆయన రాజకీయంగా ఎదగాలనుకుంటే రాజకీయాలు ప్రజలు నిర్ణయిస్తారు. పవన్ కళ్యాణ్ గారికి కంటే ముందు మాకు చిరంజీవి గారు అంటే ఇదే మా కొత్తపేట రాజా గారి ద్వారా ముప్పై సంవత్సరాల క్రితం చిరంజీవి గారికి జక్కంపూడి రామ్మోహన్ రావు కుటుంబానికి మంచి అభినయ సంబంధాలు ఉన్నాయి. క్లుప్తంగా చెప్పాలంటే అల్లు రామలింగయ్య గారికి ఫస్ట్ రాష్ట్రంలో సన్మానం చేసింది జక్కంపూడి రామారావు సుబ్రహ్మణ్యం మైదానంలో.
అవును, సుబ్రహ్మణ్యం వస్తుంది. Ninety nine ninety eight.
రాష్ట్ర వ్యాప్తంగా ఎవరూ చేయలేదు. అలాగే అల్లు రామలింగయ్య హోమియోపతి కాలేజీని తీసుకొచ్చింది ఆయనే. అలాగే చిరంజీవి గారిని ఏ కార్యక్రమాన్ని కొత్తపేట రాజా గారు కొందరు నాయకత్వంలో జరిగిన బస్ స్టాండ్ పిల్లర్ను కూడా ఏర్పాటు చేసిన వీళ్ళు చిరంజీవి అభిమానులు. ఈరోజు వాస్తవాలు తెలుసుకొని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలా. అలాగే తెలుగుదేశం పార్టీ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ కాపు సామాజిక వర్గం ఎన్ని టికెట్లు ఇచ్చారు అది తేలాలి. కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముప్పై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, ఐదు ఎంపీ సీట్లు ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈరోజు ఒకరిని విమర్శించాం అలాగని చెప్పి కాపు సామాజిక వర్గం ఎప్పుడు చిరంజీవి గారిని అభిమానిస్తుంది. వాస్తవ సంఘటనలు ఆల్కాలుగా రాజకీయంగా ఉంటాయి. అదే బత్తుల బలరామ కృష్ణ గారు ఆయన ఫైనాన్స్ ఉంటే ఖర్చు పెట్టుకోమండి. ఇక్కడ పనిచేసే వ్యక్తి కావాలి నియోజకవర్గానికి. ఇరవై నాలుగు గంటలు సూర్యుడు పన్నెండు గంటలు ఉంటాడు. జక్కంపూడి కుటుంబం రాజానగరం నియోజకవర్గంలో ఇరవై నాలుగు గంటలు ప్రయాణిస్తుంది. దాన్ని ఎవరు ఆపలేరు. దయించి ఒక్కసారి ఆ రోజు నిన్న అనుకోకుండా ఆయన మాట్లాడుకుని వచ్చి తర్వాత ఆయన బాధపడతాడు. అలాగే దయించి ఇక్కడికి వచ్చిన పత్రిక ఎలక్ట్రికల్ మీడియా వారికి ప్రతి ఒక్కరు కూడా మా రాధా రంగా మిత్ర మండలి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తరఫున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ జై జక్కంపూడి.
ఫైనల్ గా క్వశ్చన్, ఇప్పుడు గతంలో ఇప్పుడు జక్కంపూడి రాజా గారిని కానీ గణేష్ గారిని కానీ పవన్ కళ్యాణ్ గారు ఏ మాటలైతే అన్నారో అదే మాటలు గతంలో మీ వైసీపీ అని చెప్పి సొంత పార్టీ నాయకులే గతంలో బాగా విమర్శించారు కదా, దానికి ఏ రకంగా మీరు
చెప్పండి. అంటే చిన్న రిక్వెస్ట్ చిన్న రిక్వెస్ట్ ఇదే చిరంజీవి గారిని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వంగవీటి మోహన్ రంగా గారి కార్యక్రమంలో గంగా భవానీ గారిని రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు, ఆమె చిరంజీవి గారు మా కాపు నాయకుడు అని చెప్పి చెప్పిన వ్యక్తి గంగా భవానీ గారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు, వంగవీటి మోహన్ రంగా గారు. చిన్న చిన్న రాజకీయంగా అటు ఇటు మారుతుంటారు, చిన్న చిన్న ఏముంటాయి.
సింపుల్గా చెప్తా అన్న, సింపుల్గా చెప్తా, చిన్నది చిన్న లాజిక్ అది. ఇదే చౌదరీస్, ఇదే విజయవాడలో ఒక పబ్లిక్ వేదిక మీద మా చౌదరీస్ బ్లడ్ ఎక్కించుకుంటే మీరు కాపులు నగ్గుతారు, అందుకే చిరంజీవి నువ్వు నెగ్గలేదని అడిగారు. మరి ఇదే చంద్రబాబు నాయుడు ఏ బ్లడ్ ఎక్కించుకున్నాడు? బీజేపీ బ్లడ్ ఎక్కించుకున్నాడు, జనసేన బ్లడ్ ఎక్కించుకున్నాడు, కమ్యూనిస్టుల బ్లడ్ కూడా ఉంటే ఎక్కించుకుంటాడు. అసలు కమ్యూనిస్టులు కాంగ్రెస్ ఎరేస్తుంది కాబట్టి ఆయన ఎక్కించుకోలేదు. వాస్తవం.
సరే, ఇప్పుడు మీలో ఉన్న జనసేన బ్యాచ్ ఎవరైనా ఉంటే వాళ్ళు పవన్ చేసిన వ్యాఖ్యలు నిరసనగా బయటకు వచ్చేస్తారా?
ఏమన్నా ఇది ఇప్పుడు రాజకీయంగా మేమైతే మెగా ఇప్పుడు జక్కంపూడి కుటుంబానికి బల బలపరుస్తున్నాం ఖచ్చితంగా. ఇది అయితే బలంగానే బలపరుస్తున్నాం మేము. ఉండొచ్చు, కొంతమంది ఉండొచ్చు, లేకపోవచ్చు. నేను నేను చిరంజీవితో ఇది రండిరా మీరు అందరూ రండి అంటే కొంతమంది అభిమానులు పెద్దవాళ్ళు ఉన్నారు, తెలియదేమో మీకు, అసలు వాళ్ళకి ఓటు కూడా లేదు. వాళ్ళు ఏం చేస్తారు పాపం, నా వెనకాల రాలేరు వాళ్ళు.
ఓకే ఓకే.
వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ అభిమానులే వ్యక్తిగతంగా.
Hundred percent hundred percent Chiranjeevi బతికున్నంతకాలం మా ప్రాణాలు ఇస్తాం, బతుకున్నంత బతికున్నంతకాలం కూడా చిరంజీవి అభిమానులుగా చచ్చిపోయాడు.
అంటే ఇలాంటి పరిస్థితి పాపం మీకు ఎప్పుడు ఎదురు రాలేదు రాజా గారు, ఇలాంటి పరిస్థితి పాపం మీకు ఎప్పుడు ఎదురు రాలా?
అస్సలు రాలేదన్నా, నిజంగా
రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి.
పైకి చెప్పుకోలేకపోతున్నా, చెప్పాల్సి వచ్చింది.
నిజంగా నిజంగా.
అలా కరోనా అనే పెద్ద కష్టకాలంలో రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా అతలాకుతలం అయిపోయే స్థాయిలో ఉన్నప్పుడు నాకు తెలిసి నాకు తెలిసి రూరల్, అర్బన్, సిటీ ఈ మూడు రాజనగరం నియోజకవర్గంలో ఎక్కడ చూసినా జక్కంపూడి అని ఒక సంస్థ, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అనే ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసి దాంట్లో ఇచ్చిన సేవా కార్యక్రమాలు మీరు చూసుకుంటే ఇంచుమించు డెబ్బై సేవా కార్యక్రమాలు ఓన్లీ కరోనా టైంలోనే. అంబులెన్సులు, బ్లడ్ బ్యాంకు, కైవల రోగాలు, మెడికల్ కిట్లు, ఆక్సిజన్ కిట్లు, ఇలా మీరు చూసుకుంటే మీ పత్రిక విలేకరులు కూడా చాలా మందికి మేము అంబులెన్సులు పంపించిన దాఖలాలు ఉన్నాయి. ఆ టైంలో కూడా మన తల్లిదండ్రులు కూడా ముట్టుకోవడానికి భయపడే స్థాయిలో jakkampudi Ganesh అన్న, జక్కంపూడి రాజన్న, జక్కంపూడి విజయలక్ష్మి గారు మేమున్నాం మీ అందరికీ తోడుగా అని చెప్పి వాళ్ళు సైతం ముందుకొచ్చి చేసిన నాయకులు. అదే బత్తుల బలరామకృష్ణ గారు ఎక్కడ ఉన్నారండి? మీరు ఎక్కడ ఉన్నారు సార్? హైదరాబాద్ లో ఉన్నారు, బెంగళూరులో ఉండుంటారు, లేదా మీరు ఎక్కడైతే పక్కన ఉంటున్నారో అక్కడే ఉండుంటారు. నేను చిన్న మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను సార్. మీరు సర్పంచ్, జనసేన సర్పంచ్ రాజానగరం గల్లార్ రంగా ఒక దళిత మహిళపై లైంగిక దాడి చేశాడు. నోరు లేని కుక్కని కుక్కను కొట్టినట్టు కొట్టి చంపేశాడు. రానున్న రోజుల్లో మీకు ఆ వీడియో కూడా ఇస్తాం పత్రిక విలేకరులకి. కానీ నేను సూటిగా ఒకటే మాట చెప్తున్నానన్నా, బత్తుల బలరామకృష్ణ గారు, మీరైతే జక్కంపూడికి ఎటువంటి పోటీ కాదు, వాళ్ళ కాళ్ళ గోటు కూడా పంచారని పంచేత ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకోకపోతే తన్నులు తింటారని మంచిగా చెప్తున్నాను మీకు.